నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. పెరిగిన ఆముదాల సేద్యం. ఈ ఏడాది రైతులకు ఆముదాలపై లాభసాటి ధరలు లభిస్తున్నందున సేద్యం విస్తరించేందుకు ఆసక్తి కనబరిచినందున ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ఆముదాల సేద్యం గత ఏడాదితో పోలిస్తే 45% మేర అదనంగా విస్తరించింది. సేద్యం ప్రక్రియ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. విస్తరిస్తున్న సాగు విస్తీర్ణాన్ని దృష్టిలో పెట్టుకుని నవంబర్ వాయిదా దిగజారుడు బాటపట్టే అవకాశం ఉంది. ఎందుకనగా ఈసారి సేద్యం భారీగా విస్తరించడమే ఇందుకు ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం ఆగస్టు వాయిదా 6,690తో ప్రారంభమై శుక్రవారం నాటికి 75 తగ్గి 6,615, సెప్టెంబర్ వాయిదా 77 పతనమై 6,680, అక్టోబర్ వాయిదా 128 కోసుకుపోయి 6,730 వద్ద కదలాడుతున్నది. దేశంలో జూలై 25 నాటికి ఆముదాల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 57,000 హెక్టార్ల నుండి పెరిగి 94,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. ఇందులో గుజరాత్ సేద్యం జూలై 28 నాటికి 78,058 హెక్టార్ల నుండి 1,30,440 హెక్టార్లు, కర్ణాటకలో జూలై 25 నాటికి 1,800 నుండి 2,000 హెక్టార్లు, రాజస్థాన్లో జూలై 28 నాటికి 25,680 నుండి 26,601 హెక్టార్లు, తెలంగాణలో జూలై 30 నాటికి 1,870 ఎకరాల నుండి తగ్గి 487 ఎకరాలకు పరిమితమైందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. గుజరాత్ ఉత్పాదక కేంద్రాల వద్ద రాబడులు తగ్గి ప్రతిరోజు 15,000 బస్తాలకు పరిమితం కాగా 6,350 నుండి 6,670 మరియు ఆంధ్రప్రదేశ్లోని ఆదోని, కర్నూలు, ఎమ్మిగనూరు, వినుకొండ, ఎమ్మిగనూరు, గిద్దలూరు మరియు తెలంగాణలోని గద్వాల, జడ్చర్లలో 6,300 నుండి 6,450 ప్రతి క్వింటాలు మరియు నరసరావుపేటలో బిఎస్ఎస్ నూనె 10 కిలోలు 1,475, కమర్షియల్ 1,435, హైదరాబాద్లో బిఎస్ఎస్ 1,455, కమర్షియల్ 1,425 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.